Village backdrop కథలు ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటాయి. ప్రేమ కథలకు ఆడియన్స్ ఎప్పుడూ సపోర్ట్ ఇస్తూనే ఉంటారు. అలాంటి ఓ ప్రేమ కథా చిత్రమే ఉమాపతి. ఇందులో అనురాగ్ హీరోగా నటించగా చిన్నారి పెళ్లి కూతురు ఫేమ్ అవికా గోర్ హీరోయిన్గా నటించింది. కృషి క్రియేషన్స్ బ్యానర్ మీద ఈ చిత్రాన్ని కోటేశ్వరరావు నిర్మించగా సత్య ద్వారంపూడి దర్శకత్వం వహించారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన పోస్టర్లు, పాటలు, టీజర్ ఇలా అన్నీ కూడా పాజిటివ్ బజ్ను సొంతం చేసుకున్నాయి. తాజాగా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకొచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉందో ఓ లుక్కేద్దాం. కథలోకి వెళ్తే ఉమాపతి కథ దోసకాయలపల్లి కొత్తపల్లి మధ్య జరుగుతుంది. వర అనురాగ్ కొత్తపల్లికి చెందినవాడు. ఊర్లో అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటాడు. దుబాయ్లో తండ్రి కష్టపడి సంపాదిస్తుంటే అక్కడ ఆ వర జల్సాలు చేస్తూ ఉంటాడు. అలాంటి వర పక్క ఊరైన దోసకాయలపల్లిలో ఉమా అవికా గోర్ను ఇష్టపడుతుంటాడు. కానీ ఆ ఊరికి ఈ ఊరికి పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా వైరం ఉంటుంది. పైగా ఉమా సోదరుడికి వరకు పాత గొడవలు కూడా ఉంటాయి. ఇలాంటి ఈ తరుణంలో వర తన ప్రేమను ఆ అమ్మాయికి ఎలా చెబుతాడు? అసలు వీరిద్దరు ప్రేమలో పడతారా? పడితే ఆ ప్రేమను ఎలా గెలిపించుకుంటారు? ఈ రెండు గ్రామాల మధ్య ఉన్న గొడవలేంటి? చివరకు వారి ప్రేమ కథకు ఎండింగ్ అన్నది థియేటర్లో చూడాల్సింది. ఉమాపతి సినిమా అంతా కూడా అనురాగ్ అవికా గోర్ మధ్య సాగుతుంది. అనురాగ్ తెరపై తన ప్రతిభను చాటుకున్నాడు. యాక్షన్, కామెడీ, రొమాన్స్ ఇలా అన్ని ఎమోషన్స్ను చక్కగా పలికించాడు. అవికా గోర్ అందంగా కనిపిస్తూనే తన అల్లరితో, తన నటనతో అందరినీ కట్టిపడేసింది. వీరిద్దరు జోడికి ప్రేక్షకులు ఖచ్చితంగా ఆకర్షితులవుతారు. ఇక మిగిలిన పాత్రల్లో hero father, heroine brother, hero friends gang ఇలా అందరూ తమ పరిధి మేరకు నటించారు. దర్శకుడు సింపుల్ కథను మన Telugu నేటివిటికి తగ్గట్టుగా మలిచాడు. ఇలాంటి స్టోరీలు ఇదివరకు ఎన్నోసార్లు మనం చూసినా కూడా ఉమాపతి కాస్త రీఫ్రెషింగ్గా అనిపిస్తుంది. హీరో హీరోయిన్ల గిల్లి కజ్జాలు, ఇద్దరి మధ్య దూరం తగ్గి ప్రేమ చిగురించే సన్నివేశాలు, ఊరి వాతావరణం, గొడవలు, జోకులు ఇలా అన్నింటినీ మిక్స్ చేసి ఫస్ట్ హాఫ్ను చక్కగా తెరకెక్కించాడు దర్శకుడు. ఇంటర్వెల్కు చిన్నపాటి జర్క్ ఇచ్చినట్టుగా తెలివి అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లోనే అసలు పాయింట్ బయటకు వస్తుంది. రెండు ఊర్ల మధ్య ఉన్న గొడవేంటి, ఆ గొడవకు ఈ ప్రేమ కథకు ఎలా ముడిపెట్టారు, ఆ సంఘర్షణను దర్శకుడు చక్కగా చూపించాడు. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ కాస్త ఎమోషనల్గా సాగుతుంది. చివరకు Telugu సినిమాల్లో ఉండే రెగ్యులర్ ముగింపులాగానే సినిమా కూడా ఎండ్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ సరదాగా సాగితే సెకండ్ హాఫ్ ఎమోషనల్గా సాగుతుంది. సాంకేతిక పరంగా చూస్తే ఈ సినిమాకు పాటలు ఆర్ఆర్ ప్లస్ అవుతాయి. ఆహ్లాదకరమైన సంగీతం ఉంటుంది. సహజంగా కనిపించే విజువల్స్ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటాయి. కొన్ని డైలాగ్స్ గుండెల్ని హత్తుకుంటాయి. ఎడిటింగ్ షార్ప్గా ఉంటుంది. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్టుగా ఉన్నాయి. నిర్మాత పెట్టిన ఖర్చు తెరపై కనిపిస్తుంది. విన్నారు కదా review. ఈ review కు మీరు ఎంత రేటింగ్ ఇస్తారో కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి.